Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత 14వ అధ్యాయం 4వ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకం చాలా ప్రాధాన్యత గలది. ఈ శ్లోకంలో కృష్ణుడు చెబుతున్నారు, ప్రతి జీవుడు కూడా నా యొక్క సంతానం, నేను ప్రతి జీవుడికి కూడా పిత, తండ్రిని అని ఇక్కడ చెబుతున్నారు. కొన్ని కొన్ని మతాలు వాళ్ళు చెబుతారు, ఓన్లీ మనుషుల్లోనే ఆత్మ ఉన్నది, మిగతా వాటిల్లో ఆవులు, అలాగే గొర్రెలు, అలాగే కోడిలు, వీటిలో ఆత్మ లేదు, వాటిని మనం తింటే ఏమీ ఇబ్బంది లేదు అని చెబుతుంటారు. కానీ వేదాలు ఆ విధంగా చెప్పవు. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. 84 లక్షల వాటి చేతన ప్రకారం వాటిని విభజించారు. ఆ 84 లక్షల జీవరాశులకు కూడా తండ్రిని నేను. 84 లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి, వాటన్నిటికి కూడా నేనే తండ్రిని అని కృష్ణుడు చెబుతున్నారు అనమాట ఇక్కడ. కాబట్టి మనం కృష్ణుడు అంటే ఏ హిందువుల దేవుడో లేకపోతే ముస్లింలు ఆయన పూజించరు ఇట్లా కాదు. హరే కృష్ణ. లక్ష్మీ మంచాల గారు, మిమ్మల్ని మ్యూట్ చేస్తున్నాను, అన్మ్యూట్ చేయదు దయచేసి. ఆయన ప్రతి మనిషికి కూడా తండ్రి, ప్రతి మనిషికి, ప్రతి చెట్టుకి, ప్రతి జీవరాశికి కూడా ఆయనే తండ్రి. హరే కృష్ణ. లక్ష్మీ మంచాల గారు, మీరు అన్మ్యూట్ చేయొద్దు దయచేసి.
ప్రభుజీ, ఓకే ప్రభుజీ.
మ్యూట్ చేయండి. అలాగే ఉండండి. ఓకే, ఈ శ్లోకం నేర్చుకుందాం ఇప్పుడు. సర్వయోనిషు కౌంతేయ.
కౌంతేయ.
సర్వయోనిషు కౌంతేయ.
సర్వయోనిషు కౌంతేయ.
సర్వయోనిషు కౌంతేయ.
సర్వయోనిషు కౌంతేయ.
మూర్తయా సంభవంతి యా.
మూర్తయా సంభవంతి యా.
మూర్తయా సంభవంతి యా.
మూర్తయా సంభవంతయా.
మొదటి రెండు లైన్లు చదువుదాం. సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యా.
సర్వయోనిషు కౌంతేయ
మూర్తయా సంభవంతి యా.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యా.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యా.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యా.
సర్వయోనిషు
కౌంతేయ మూర్తయా సంభవంతి యా.
తాసాం బ్రహ్మ మహద్యోని.
తాసాం బ్రహ్మ మహాద్యోని.
తాసాం బ్రహ్మ మహద్యోని.
తాసాం బ్రహ్మ మహద్యోని.
తాసాం బ్రహ్మ మహద్యోని.
తాసాం బ్రహ్మ మహద్యోని.
అహం బీజప్రదః పితా.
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 అహం
బీజప్రదః పితా.
తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదః పితా.
తాసాం బ్రహ్మ మహద్యోని అహం
అహం బీజప్రదః పితా.
తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదః పితా.
తాసాం
బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదః పితా.
ఉత్తమ శ్లోకం చూద్దాం. సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదః పితా.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా.
తాసాం
తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదః పితా.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదః పితా.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా. తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదః పితః.
సర్వ అంటే?
సర్వ అంటే సర్వలోకము.
అంత అంత.
అంత, అన్ని.
అన్ని.
పిత.
తండ్రి.
బీజ.
బీజ అంటే మొక్క.
విత్తనం, మొక్క, విత్తనం.
విత్తనం.
కాదు కాదు, బీజ.
విత్తనం.
విత్తనం, yes.
అహం.
అహం.
నేను.
నేను.
కౌంతేయ.
అర్జునుడు.
కుంతి పుత్ర.
అర్జునుడు.
అర్జునుడు.
కుంతిపుత్రుడు.
సర్వయోనిషు సమస్త జీవజాతులలో కౌంతేయ ఓ కుంతి పుత్ర మూర్తయ రూపాలు.
రూపాలు.
మూర్తయ అంటే మనం చూడొచ్చు, అది మూర్తి అంటాం కదా, రూపం. సంభవంతి ప్రకటమయ్యాయి. యా ఏవైతే, తాసాం అవన్నీ, బ్రహ్మ బ్రహ్మము, మహత్ గొప్ప, యోని ప్రకృతిలో జన్మమూలము, అహం నేను, బీజప్రద బీజప్రదాతనైన, పితా తండ్రిని. యోని అంటే జన్మ మూలమని, యోని అంటే జీవజాతి అని కూడా రెండు అర్థాలు వస్తాయి. ఓ కౌంతేయ అంటే కౌంతేయ, ఈ భౌతిక ప్రకృతిలో ఏ పదం? మహద్యోని జన్మించడం ద్వారానే సమస్త, సమస్త అంటే ఏ పదం సంస్కృతంలో?
సమస్తానే కదా ప్రభుజీ.
ఈ శ్లోకంలో ఏ పదం ఇచ్చారు సమస్త అనే దానికి?
సర్వేషు.
సర్వ, సర్వ జీవులు. జీవులు అంటే యోనీషు.
సర్వయోనిషు.
సర్వయోనీషు అంటే సమస్త జీవులు ప్రకటమయ్యాయని.
సముద్భవ. సముద్భవ.
సముద్భవ అనేది లేదు అసలు ఈడ.
లేదా ప్రకటమయ్యాయి.
సముద్భవ అంటే కూడా ప్రకటమయ్యాయనే, కానీ ఇక్కడ సముద్భవ అనే పదం లేదు ఈ శ్లోకంలో. ఈ శ్లోకంలో ఏ పదము ప్రకటమయ్యాయి అనే దానికి?
జన్మించ.
సంస్కృత పదం. ఈ శ్లోకంలో ఏ సంస్కృత పదము ప్రకటమయ్యాయి అనే దానికి ఈక్వివాలెంట్?
వెనక్కి తీస్తాను, ఇప్పుడు చెప్పండి. సంభవంతి.
యా, సంభవంతి.
నేనే.
సంభవంతి.
పుట్టుచున్నాను.
అహం అహం.
అహం బీజ ప్రదాతనైన.
బీజ.
అహం.
బీజప్రద తండ్రి.
పిత.
పిత. తెలుసుకోవలసింది.
ಹಾ ಹಾ ಬಂದೆ.
తెలుసుకోవాల్సింది అనేది ఇంప్లైంగ్ ఇక్కడ. ఓ కౌంతేయ, ఈ భౌతిక ప్రకృతిలో జన్మించడం ద్వారానే సమస్త జీవులు ప్రకటమయ్యాయని, నేనే బీజ ప్రదాతనైన తండ్రినని తెలుసుకోవాల్సిందే. సో ప్రతి జీవుడు కూడా కృష్ణుడే తండ్రి అన్నమాట. అందుకే మనం ఎవరిని ఏ జీవుని కూడా హింసించకూడదు. ఏ జీవునితో కూడా గొడవలు తగాదాలు దాన్ని పెట్టుకుంటే ఏమైతే ఒక ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకున్నారనుకోండి, ఏమవుతుంది? తండ్రికి బాధ కలిగింది. సో అదేవిధంగా అందరికీ తండ్రి ఆయనే. అటువంటప్పుడు అందరితో కూడా వీళ్ళందరూ కూడా మా నాన్న యొక్క కుమారులు, లేకపోతే మా నాన్న యొక్క కూతుర్లు అన్నట్టు చూడాలన్నమాట. కోర్స్ శాస్త్ర ప్రకారం ఎవరన్నా ఎప్పుడన్నా ఒక కుమారుడు మరీ వేరే కుమారుల మీద దాడి చేస్తుంటే అటువంటప్పుడు ధర్మ సంస్థాపన కోసం కృష్ణుడే చెబుతారు అప్పుడప్పుడు ఎక్కడ మనం ఏ విధంగా వ్యవహరించాలనేది. కాకపోతే ప్రిన్సిపల్ అయితే ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ఆ ప్రేమించే విధానం వేరుకుంటుంది. ఎవరైనా ఇతరులు చేస్తుంటే వాళ్ళని శిక్షించడం కూడా ప్రేమ కిందకే వస్తుంది. సో ఆ విధంగా చేయాలి. ఓకే. సర్వయోనీసు సమస్త జీవులు కౌంతేయ అర్జున మూర్తయ వాళ్ళకి రూపాలు ఎలా వచ్చినాయి, సంభవంతి ఎలా ప్రకటమైన వాళ్ళ రూపాలు, తాసాం బ్రహ్మ మహద్యోని ఈ ప్రకృతి యొక్క ప్రకృతి నుండి వాళ్ళ రూపాలన్నీ వచ్చినాయి. మరి ఆ రూపాలు రావటానికి బీజం ఎవరు వేశారు, విత్తనం ఎవరు వేశారు ఆ ప్రకృతిలో అంటే అహం బీజ ప్రద పిత, నేను అన్ని జీవరాశులకు కూడా బీజాన్ని ఇచ్చాను, నేను అందరికీ పిత తండ్రిని. ఓకే, మూడు సార్లు చదువుదాం. సర్వయోనీషు కౌంతేయ మూర్తయ సంభవంతియ తాసాం బ్రహ్మ మహద్యోనిరహం బీజ ప్రద పిత.
ಟ್ರಾನ್ಸಿಸ್ಟರ್ ರಿಪೇರ್ ಆಗುತ್ತೆ ಆ ಟ್ರಾನ್ಸಿಸ್ಟರ್ ಇಳಿಸ್ಬಿಡು ಎರಡು.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా తాసాం బ్రహ్మ మహోద్యోని అహం బీజప్రదా పిత.
సర్వయోనీషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రద పిత.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యా తాసాం బ్రహ్మ మహోద్యోని అహం బీజప్రదా పితా.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదః పితా.
సర్వయోనిషు
కౌంతేయ మూర్తయా సంభవంతి యా తాసాం బ్రహ్మ మహోద్యోని అహం బీజప్రదా పితా.
ఓకే, కొంచెం కఠినమైన శ్లోకం.
మాట్లాడుతున్నట్టు.
ప్రభుజీ.
ఎవరైనా నేర్చుకోగలిగారా?
నేను చెబుతాను ప్రభుజీ.
కంఠస్థం చేశారా?
నేను ఇప్పుడే చదివే వచ్చింది.
చెప్పండి.
సర్వయోనేషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా తాసాం బ్రహ్మ మహాద్యోని తాసాం బ్రహ్మ మహాద్యోని అహం బీజ ప్రదాపిత.
నేర్చుకోగలిగారు?
వచ్చిందా ప్రభుజీ? తప్పులు పోయినాయి, క్షమించాలి.
లేదు లేదు, బాగానే చెప్పారు.
నేను ఇప్పుడే నేర్చుకుంది.
Very good. ఇంకెవరైనా నేర్చుకున్నారా?
హరే కృష్ణ ప్రభుజీ, నేను చెప్తాను.
చెప్పండి లతిక గారు.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా తాసం బ్రహ్మ మహాద్యోని అహం బీజ ప్రదాపిత.
ఇది ఒకటి.
ఎవరైనా నేర్చుకున్నారా?
నేను చెప్తా ప్రభుజీ. హరే కృష్ణ.
చెప్పండి లక్ష్మీ గారు.
సర్వయేషు కాంతాయ మూర్తాయ సభవంతి తాసం బ్రహ్మ మహాద్యోని అహం బీజ ప్రదాపిత.
హరే కృష్ణ ప్రభుజీ, నేను చెప్తాను ప్రభుజీ.
చెప్పండి దేవి గారు.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా తాసాం బ్రహ్మ మహాద్యోని అహం బీజ ప్రదపితః. హరే కృష్ణ ప్రభుజీ.
ఎవరైనా చెప్తారా?
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ, చెప్పండి.
సర్వయోనేషు కౌంతేయ మూర్తయ సంభవంతి యా తాసాం బ్రహ్మ మహాద్యోని అహం బీజ ప్రదపిత.
హరే కృష్ణ ప్రభుజీ, నేను చెప్తాను ప్రభుజీ.
పద్మావతి దేవి గారు.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాం తాసాం బ్రహ్మ మహాద్యోని అహం బీజప్రదం పిత.
వద్దులే, నాకు రాదు. నాకు
హరే కృష్ణ ప్రభుజీ.
కుమార్ గారు చెప్పండి.
సర్వం యోనేషి కౌంతేయ మూర్తయం సంభవంతి యాః తాసాం బ్రహ్మం మహద్యోని అహం బీజప్రదం ప్రిత. ప్రభుజీ.
చెప్పండి.
సర్వం యోనేషి
వినబడింది, వినబడింది.
వినపడిందా?
వినబడింది, వినబడింది.
సరే సరే ప్రభుజీ.
భారతి గారు చెప్పండి.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యా తసం బ్రహ్మ మహాయోని అహం బీజ ప్రదపిత.
త్రివేణి గారు.
హరే కృష్ణ ప్రభుజీ.
మారుతి గారు చెప్పండి.
సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యః తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదం పిత.